Welcome back to our channel. So Andesri గారు కన్నుమూసిన విషయం అందరూ కూడా తెలిసిందే. అయితే అందెశ్రీ గారి అభిమానులు చాలామంది అసలు ఆయన ఇల్లు ఎక్కడ అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో అందరికంటే కూడా చాలా అభిమానం, అంటే ఉద్యమకాలం నుంచి ఆయన కాంట్రిబ్యూట్ చేసిన ఉద్యమానికి సంబంధించిన ఉద్యమ పాటలు కావచ్చు, తర్వాత రీసెంట్గా రాష్ట్రం సాధించిన తర్వాత ఆయన ఎన్నో రచనలు అండ్ తెలంగాణ ఉద్యమం పైన ఎన్నో పుస్తకాలు రాసిండ్రు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకు అధికారికంగా ఆయనను గుర్తించడం కావచ్చు, జై జై హే తెలంగాణ ఆయన మా నోటి నుంచి పాడించడం కావచ్చు, ఇవన్నీ కూడా మనం చూసినాం. సో అట్లాంటి ఒక రచయిత, కవి, సాహిత్యకారుడు ఇక కనుమరుగైపోయిన పరిస్థితి. కాకపోతే ఆయన రచనలు, ఆయన పాటలు, ఆయన రచించిన కవితలు అవన్నీ కూడా చిరస్థాయిగా నిలిచిపోతాయి. సో ఇంతకీ అన్ అందెశ్రీ గారి ఇల్లు ఎక్కడ అనేది తెలుసుకుందాం. సో ప్రజెంట్ మనం చూస్తున్నాం కదా, ఇది లాలాపేట్కి సంబంధించిన main road. So main road మనం రైట్ సైడ్ వెళ్తే జిహెచ్ఎంసీ గ్రౌండ్ ఉంటుంది. అట్లా కాకుండా జస్ట్ ఆ రోడ్ ఏదైతే కనిపిస్తుందో అక్కడ నుంచి స్ట్రైట్గా మనం వచ్చిన తర్వాత స్ట్రైట్గా వస్తూనే ఒక ఇక్కడ నుంచి మనం ఇది ఒక second left. So second left తీసుకుంటుండే ఇక్కడ మనం చూస్తున్నాం కదా. సో ఆయన ఇల్లు అదే ఏదైతే టెంట్ వేసి మనకు కనిపిస్తుందో ఒకసారి చూద్దాం. సో ప్రభుత్వం ఆయనకు సంబంధించిన జై జై హే తెలంగాణ పాట పాడించడం, ఆయనను గుర్తించడం అండ్ that ప్రభుత్వం అధికారికంగా ఆయనకి సత్కరించడం, ఇవన్నీ మనం చూసినాం కదా. సో ఆ తర్వాత కూడా అందెశ్రీ గారి ఇల్లు ఎలా ఉంది అని అంటే ఇగో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే ఇంట్లో సంవత్సరాల తరబడి ఉన్నాడు, ఇప్పుడు కూడా మనకి ఇక్కడే ఉన్నాడు. సో ఒక్కసారి మనం లోపల కూడా వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాము. సో డోర్ అయితే లాక్ చేసి మనకు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చాలా చిన్న స్పేస్ ఇది, వినోబానగర్ ఒక బస్తీ అని చెప్పొచ్చు. ఆ చాలా అంటే చాలా క్రూషియల్ స్పేస్, కానీ ఆయన అభిమానులు రావాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది అండ్ రాలేని సిచ్యువేషన్ కూడా. అందుకని ఇక్కడ నుంచి గ్రౌండ్స్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే ఆయన ఇంట్లో ఎవరు కూడా లేరు, ఎందుకంటే ఇక్కడ నుంచి ఆయన పార్థివ దేహాన్ని గ్రౌండ్స్లో పెట్టడంతో అభిమానులంతా కూడా అటే తరలి వెళ్తున్నారు. సో కంప్లీట్గా ఇల్లు అయితే లాక్ చేసి ఉంది. సో ఇంత చిన్న ఇరుకైన ఇల్లు అందెశ్రీ ఉంటారా అని అందరికీ డౌట్ఫుల్గా ఉంటుంది. కాకపోతే ఆయన హాస్పిటల్కి వెళ్ళింది కూడా ఈ ఇంటి నుంచే. ఇక్కడ నుంచి ఆయనని హాస్పిటల్ కూడా తరలించడం జరిగింది. గాంధీ హాస్పిటల్కి వెళ్ళే వరకు కూడా ఆయన శ్వాస ఆగలేదు. సో డాక్టర్స్ చెప్పింది ఏంటంటే హాస్పిటల్కి వచ్చేలోపే ఆయన కన్ను మూసారని చెప్పి. సో ఇదే ఇంట్లో ఆయన నివాసం ఉండేది. సో చాలా ఇరుకైన ఇల్లు అని కనిపిస్తుందిగా, ఒక్కసారి మీరు విజువల్స్లో చూడండి. ఇది కూడా పెద్దగా ఏం కాదు, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇదో ఇదొక సింగిల్ రూమ్ అండ్ అదొక సింగిల్ రూమ్. ఆ సింగిల్ రూమ్లో అటాచ్డ్ కిచెన్ అనేది ఉంటుంది. సో ఈ బయట ఏదైనా కనిపిస్తుంది కదా, ఇంకా చెప్పాలంటే అట్లీస్ట్ ఇక్కడ వాటర్ ట్యాప్ కూడా ఉండని పరిస్థితి, ఎలక్ట్రిసిటీ కూడా అప్పుడెప్పుడో జమానాలో ఏర్పాటు చేసినది. అందుకనే ఇక్కడ మనకు చూస్తుంటే బకెట్లలో, డ్రమ్లలో వాటర్ ఫిల్ చేసుకొని పెట్టుకున్నారు. సో ఇదనమాట అందెశ్రీ గారి ఇంటికి సంబంధించి. ఇవాళ ఎందుకు ఈ ఇంటిని మనం చూపించాల్సి వస్తుందంటే అభిమానులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో అందెశ్రీ గారి ఇల్లు ఎక్కడ ఉంది అండ్ దాంతోపాటు ఆయన ఆయనను ఆఖరి చూపు చూడడానికి వచ్చినప్పుడు ఎట్లా రావాలి అని ఒక చాలామంది ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ చాలామందికి రూట్ తెలియకుండా ఇబ్బంది పడుతున్నారు. అండ్ అందెశ్రీ గారు ఎంత సింపుల్ లైఫ్ లీడ్ చేసిండ్రు అని అంటే అంత మేధావి, అంత గొప్ప రచయిత, అంత గొప్ప కవి, చాలా సింపుల్ లైఫ్ లీడ్ చేసేవాడు. సో ఆయన సింప్లిసిటీకి ఇగో ఆయన ఇల్లే ఒక నిదర్శనంగా చెప్పొచ్చు మనం. సో ఇదే అందెశ్రీ గారి ఇల్లు. సో ప్రజెంట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా ఇక్కడ అవైలబుల్గా లేరు. సో అందరు కూడా ఆయన పార్థివ దేహంతో ఉన్నారు. అండ్ చాలామంది అభిమానులు కూడా అసలుకి ఎక్కడికి వెళ్ళాలి అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఆయనకు సంబంధించిన అంత్యక్రియలు రేపు ఘట్కేసర్లో జరగబోతున్నాయి, అది కూడా అధికారిక లాంఛనాలతో. సో అప్పటి వరకు, రేపటి వరకు ఎవరైనా వచ్చి చూడాలనుకునే వాళ్ళందరూ కూడా లాలాపేటకి రావచ్చు. అండ్ ఆయన ఎంత సింపుల్ లైఫ్ లీడ్ చేశారు అని తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళందరూ కూడా వినోబా నగర్కి రావచ్చు. సో వినోబా నగర్కి మీరు అడుగుపెట్టి అందెశ్రీ ఇల్లు ఎక్కడ అంటే ఎవరైనా చూపిస్తారు. సో ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి కూడా ఆయన లైఫ్ ఇక్కడనే లీడ్ చేసిండ్రు, లైఫ్ లీడ్ చేసిండ్రు అని చెప్పేటప్పటికి కూడా ఆయన తుది శ్వాస కూడా ఇక్కడ నుంచి వదిలిండ్రు అని చెప్పాల్సి ఉంటుందేమో. సో ఇదనమాట అందెశ్రీ గారి ఇల్లు. అండ్ ఇంకొంతమంది అందెశ్రీ గారి అభిమానులతో మాట్లాడదాం, అండ్ ఇక్కడ ఇరు పొరుగు వాళ్ళతో ఆయనకు ఉండే సంబంధంతో మాట్లాడదాం, అండ్ దాంతోపాటు ఎంత ఎఫెక్షన్టివ్గా ఇక్కడ ఉండే వాళ్ళతో మాట్లాడదాం.